మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ జూన్ మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో జూన్లో మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ విషయానికి వస్తే ఆల్రెడీ మే మాసంలో గురుడు మారారు, రాహు మారాడు, అలాగే కేతు కూడా మారారు, అంతకుముందు శని కూడా మారారు. మొత్తంగా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ అన్నీ కూడా మార్చ్, ఏప్రిల్, మేలో సో ఈ 3 నెలల్లో సో మచ్ ఆఫ్ చేంజెస్ రావడం మనం గమనించి ఉంటాం. అలాగే ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ మాసం జూన్ 6వ తారీఖున బుధుడు మిథున రాశిలోకి స్వక్షేత్రంలోకి వస్తున్నారు. మళ్ళీ 23వ తారీఖున అదే బుధుడు మళ్ళీ కర్కాటకంలో కూడా సంచారం చేస్తారు. అంటే బుధుడు ఇక్కడ వృషభం, మిథునం, కర్కాటకం 3 రాశుల మీదుగా వెరీ ఫాస్టెస్ట్ మూవింగ్ బుధుడిది ఈ మాసం ఉంటుంది. అలాగే కుజుడు కూడా 7వ తారీఖు నుంచి జూన్ 7 నుంచి ఈ కుజస్తంభన అనేది ముగియటం, ఇక కుజ భగవానుడు అక్టోబర్ నుంచి అక్కడే కూర్చుని మొత్తానికి సింహరాశిలోకి ఆ కుజుడు మనకి ఇక్కడ మిత్రక్షేత్రంలోకి జూన్ 7వ తారీఖున మారుతున్నారు. ఇక అదేవిధంగా రవి మే ఇక్కడ చూస్తే కనుక మే 15 నుంచి ఆయన ఆల్రెడీ వృషభంలో ఉన్నారు. సో మొదటి 15 రోజులు వృషభంలో, తర్వాత 15 రోజులు మిథునంలో రవి యొక్క సంచారం ఉండబోతుంది. ఈ మాసంలో ఈ విధంగా బుధ, కుజ, రవుల యొక్క స్థాన మార్పు మేజర్గా మనం చెప్పుకోదగింది. సో ఈ మాసంలో మెయిన్ ఈవెంట్స్ వచ్చి 10వ తారీఖు నుంచి గురుమూఢమి స్టార్ట్ అవుతుంది, 14 సంకటహర చతుర్థి ఉంది, ఇక 24 మాస శివరాత్రి ఉంది. సో అలాగే మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో గురుడు, అలాగే సింహంలోకి సంచరించబోతున్న కుజుడు, అలాగే సింహరాశిలోకి ఎంటరైన కేతువు, కుంభరాశిలో సంచారం మొదలుపెట్టిన రాహువు, మీన రాశిలో శని యొక్క సంచారం. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. మీనరాశి వారికి సంబంధించి జూన్ మాస ఫలితాలు చూద్దాం. మీనరాశి వారికి జూన్ మాసంలో యోగిస్తున్న గ్రహాలు ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవి, అర్ధాష్టమంలో బుధుడు, షష్టమంలో కేతువు, షష్టమంలో కుజుడు. ఈ మీనరాశి వాళ్ళకి అన్నిటికంటే అద్భుతమైన విషయం ఏంటంటే ఇక్కడ మనం చూస్తే కనుక ఫస్ట్ ద్వితీయంలో శుక్రుడి యొక్క సంచారం తప్పకుండా ఒక లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించిన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో శుక్రుడు ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ని పెంచడానికి సంబంధించి ఈ సెకండ్ హౌస్లో ఆయన చాలా చక్కగా మీకు యోగించడం అనేది మనం గమనించవచ్చు.
అలాగే జూన్ 15 వరకు కూడా తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం, మంచి పరాక్రమ స్థానంలో 3 నెలల తర్వాత రవి యోగిస్తున్నాడు మీన రాశి వాళ్ళకి. ఎప్పుడైతే 3 నెలల తర్వాత రవి యోగిస్తున్నాడో కంపల్సరీగా ఈ రాశి వాళ్ళకి సంబంధించి మనం చూస్తే కనుక ఎక్కువ మీరు ఏదైతే సెల్ఫ్ ఎఫర్ట్స్ ఎక్కువ పెడతారో, దేని గురించి అయితే ఎక్కువ కష్టపడతారో ఆ కష్టాన్ని తగ్గిస్తాడు ఇక్కడ రవి. ఆ కష్టాన్ని తగ్గించి మొదటి 2 వారాలు కూడా పాపస్థానంలో ఉన్న ఈ పాపగ్రహం అటు హెల్త్ని ఇటు వెల్త్ని రెండింటినీ పనిచేస్తాడు. సో ఇక్కడ శుక్రుడు ధనస్థానంలో యోగిస్తున్నాడు, రవి తృతీయంలో యోగిస్తున్నాడు. అట్ the same time కుజస్తంభన గత 7-8 నెలలుగా పంచమ స్థానంలో నీచులో ఆ కుజుడి యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా ఆ పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం, ఫిఫ్త్ హౌస్ మీ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ స్తంభించిపోవటం, త్రికోణ స్థానమైన ఈ యొక్క ఫిఫ్త్ హౌస్లో కుజుడి యొక్క ఈ నీచ యొక్క సంచారం ఏదైతే ఉందో చాలా వరకు ఎడ్యుకేషన్ రిలేటెడ్గా కానీ లవ్ లైఫ్ విషయంలో కానీ ఈ ఎటు చూద్దామన్నా కూడా చాలా వరకు అన్నిట్లా కూడా ఈ కుజుడి వల్ల అనేకమైన ఇబ్బందులు సంతానపరంగా కావచ్చు. సో ఇప్పుడు అట్లీస్ట్ ఆ కుజుడు జూన్ 7వ తారీఖు నుంచి షష్టమ స్థానంలోకి వస్తున్నారు. సో డెఫినెట్గా నీచలో ఉన్న కుజుడు కంటే మిత్రక్షేత్రంలోకి సిక్స్త్ హౌస్లోకి మారుతున్న కుజుడు చాలా బెటర్ అనే చెప్పాలి. కుజకేతువులు ఇద్దరు కలుస్తున్నారు. Mars is the planet of fighter, fighter planet. Sixth house is the house of fightings. కరెక్ట్గా ఏ స్థానంలో ఉండాల్సిన గ్రహం ఆ స్థానంలో ఉంది. కాబట్టి ఇక్కడ జూన్ 7 నుంచి కూడా మంచి ఫైటింగ్ అట్మాస్ఫియర్ని, ఫైటింగ్ ఎబిలిటీని మీలో పెంచుకుంటారు. అంటే ఫైట్ చేస్తారని కాదు, ఇక్కడ ఏంటంటే ఒక మంచి ఫోర్స్ఫుల్గా చక్కగా ఒక మంచి మోటివ్తో ఒక మంచి విల్ పవర్తో మనం ముందుకు వెళ్ళాలి, అన్ని పనులు చేయాలి అని. సో జూన్ 7వ తారీఖు నుంచి కుజుడి యొక్క మార్పు కావచ్చు, ఆల్రెడీ జూన్ 15 వరకు రవి తృతీయంలో ఉండడం కావచ్చు, ఈ రెండు కూడా మళ్ళీ ఇక్కడ 3లో రవి, 6thలో కుజుడు ఉండటం తప్పకుండా ఎటువంటి మొండి జటిలమైన కార్యక్రమాలైనా సరే ఇక్కడ మీకు రెండో వారం చాలా బాగా పెర్ఫామ్ చేసే ఆస్కారాలు ఉన్నాయి మీన రాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా. ఇది రాశ్యాధిపతి గురుడి విషయానికి వస్తే ఇక ఈ నెల్లి చతుర్థ స్థానంలో ఉన్నాడు. అర్ధాష్టమ గురుదోషం, అర్ధాష్టమం సుఖస్థానం, రాశ్యాధిపతి సుఖస్థానంలో ఉన్నాడు. సో సుఖం గురించిన విషయాల్లో మీ యొక్క ఆలోచన ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఫిక్స్డ్ అసెట్స్, ప్రాపర్టీస్ విషయంలో కూడా మీ యొక్క ఆలోచన అనేది ఇక్కడ నుంచి ఎక్కువ డెవలప్ అవుతూ ఉంటుంది. అయితే జూన్ 15 నుంచి రవి చతుర్థ స్థాన సంచారంలో ఉంటున్నారు. కాబట్టి జూన్ 15 నుంచి రవి చతుర్థ స్థాన సంచారం ఏదైతే ఉందో మళ్ళీ ఇక్కడి నుంచి కొంచెం మీ యొక్క మానసిక ప్రశాంతత, డొమెస్టికల్ ఇష్యూస్ ఎక్కువ అవుతూ ఉంటాయి, డొమెస్టికల్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉంటాయి. దీనివల్ల కొంచెం మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. జూన్ 15 నుంచి 3-4 వారాల్లో మళ్ళీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ కొంచెం తగ్గిపోతూ ఉంటుంది, ఎందుకంటే ఈ అర్ధాష్టమ రవిదోషం వల్ల. బట్ కుజుడు షష్టమంలో ఉండటం వల్ల మీకు డెఫినెట్గా మీకు వచ్చే ఇబ్బందులు మీరు ఫైట్ చేసి బయటపడుతూ ఉంటారు. గుర్తుంచుకోవాల్సిన విషయం, వ్యయంలో రాహు యొక్క సంచారం మొదలైంది.
కాబట్టి వ్యయంలో రాహు యొక్క సంచారం మొదలైంది కాబట్టి ఈ మీనరాశి వాళ్ళకి సంబంధించి మెయిన్గా foreign travels, long distance travels, దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా వరకు కూడా ఇక్కడి నుంచి రాహు యోగిస్తాడు. బట్ ఎక్స్పెన్సెస్ విషయాల్లో కూడా మెయిన్గా అన్నెసరీ ఎక్స్పెన్సెస్ విషయాల్లో కూడా ఈ వ్యయంలో ఉన్న రాహు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. నెక్స్ట్ రాశిలో శని ఉండటం. ఈ రాశిలో శని ఉన్నారు. ఈ రాశి యాక్చువల్గా స్టార్టింగ్ టైం రాశిలోకి నెమ్మదిగా శని ఎక్కుతూ ఉన్నారు కాబట్టి మానసిక ప్రశాంతత విషయంలోనూ స్ట్రెస్ విషయంలోనూ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పడిపోకుండా మీరు నిలబెట్టుకుంటా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఈ మీన రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది. ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. సో ఈ విధంగా ఈ రాశి వాళ్ళకి సంబంధించి రాశిలో శనికి సంబంధించి మాత్రం చక్కగా శనికి తైలాభిషేకం చేసుకోండి ప్రతి శనివారం. నిత్యం రాశిలోనే శని ఉన్నాడు నెత్తి మీద కాబట్టి నీలాంజన సమావాసం చదువుకోండి. జూన్ 15 నుంచి 3-4 వారాల్లో అర్ధాష్టమ రవిదోషం ఉంది కాబట్టి జపాకుసుమ సంకాసం 3-4 వారాల్లో చదువుకోవటం. వ్యయంలో ఉన్న రాహుకి నిత్యం రాహు ఆరాధన అంటే దుర్గాదేవి ఆలయం దర్శించుకోవడం కానీ, శనివారం పూట శనికి రాహుకి చక్కగా చిన్న అర్చన ఏదైనా చేయించుకోవడం మంచిది. సో ఈ రాశిలో ఉన్న శని వల్ల నిజంగా మానసికంగా స్ట్రెస్ ఎప్పుడు ఉండొచ్చు, వ్యయంలో రాహు ఉండటం వల్ల ఖర్చు ఎప్పుడు రావచ్చు, సో ఈ విధమైన పరిస్థితులు ఎప్పుడు ఉండొచ్చు ఏంటి అనేది మనం వీక్లీ ఫాలో అవుతే ఏ డేట్స్లో ఉండొచ్చు ఇవి అనేది కూడా మనకు బాగా తెలుస్తుంది. అది వీక్లీ కూడా ఫాలో అయితే ఇంకా మంచిది. అంటే మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయాల్లో కూడా చాలా వరకు కూడా ఇక్కడ కేతు, సప్తమ కేతు దోషం కూడా ఈ రాశి వాళ్ళకి పోయింది. ఇప్పుడు సప్తమంలో కేతు దోషం కూడా పోవటం వల్ల సో కొద్దో గొప్ప మ్యారిటల్ లైఫ్లో కానీ క్లోజ్ రిలేషన్స్లో కానీ మిస్అండర్స్టాండింగ్స్ భార్యాభర్తల మధ్య లేదా పార్ట్నర్షిప్ మధ్య మీకు దగ్గర రిలేషన్స్ మధ్య వచ్చిన మిస్అండర్స్టాండింగ్స్ కూడా కొంచెం తగ్గే ఆస్కారాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. అది కానీ ఇట్లీ రాశిలో శని ఉన్నాడు కాబట్టి అంత మ్యారేజ్ మ్యాచెస్ చూద్దామన్నా ఈ టైంలో కొంత అనుకూలత తక్కువే ఉంటుంది. బట్ ట్రై చేస్తూ ఉంటూ ఉంటే మంచి సంబంధం ఏమైనా వస్తే చూసుకోవడం మంచిది. బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా బిజినెస్ పరంగా కూడా మనం ఇక్కడ చూసినప్పుడు బుధుడు ఇక్కడ మెయిన్గా ఏంటంటే 3, 4, 5 స్థానాల్లో చాలా ఫాస్ట్గా తిరుగుతున్నారు. ఫస్ట్ వారం అంతా ఎక్కువ షార్ట్ జర్నీస్ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. మళ్ళీ 7వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు కూడా అర్ధాష్టమంలో బుధుడు యోగిస్తాడు కాబట్టి వెహికల్ కంఫర్ట్ కావచ్చు, డొమెస్టికల్ కంఫర్ట్ కావచ్చు, స్థిరాస్తుల సేల్స్ అండ్ పర్చేజ్ విషయాల్లో బుధుడు అనుకూలిస్తాడు చక్కగా. సో ఈ విషయాల్లో బుధుడు బాగానే ఉంటాడు. సో ఈ విధంగా వీక్లీ కూడా ఫాలో అవుతే ఇంకా ఏ టైంలో ఏ డేట్స్లో ఏది ఎక్కువ ప్రెషర్ ఉంటుంది, ఆ పర్టికులర్ వీక్లో ఏ రెమెడీ చేసుకుంటే ఇంకా బాగుంటుందో కూడా తెలుస్తుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.